హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేనండి మీ అగ్రిటెక్ బాలు. మేమైతే ఇప్పుడు కాఫీ పళ్ళు ఏరడానికి వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు కాఫీ పళ్ళు ఏరుతున్నాం. నేను మా చెల్లి వాళ్ళు కూడా వచ్చాము. అయితే చూపిస్తాను చూడండి, మేమైతే ఎలా ఏరుతున్నాము, కాఫీ పళ్ళు ఎలా ఏరాలన్నది చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పూర్తిగా పండి ఉన్నాయి ఈ చెట్టుకి. అయితే మేమైతే గ్రేడ్ వారిగా ఏరుకుంటున్నాం. గ్రేడ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, పూర్తిగా పండింది, సగం సగం పండి ఉంటుంది కదా అలాంటివి అన్నమాట. పూర్తిగా పండిందని ఏ గ్రేడ్ అన్నమాట, ఏ గ్రేడ్ కింద తీసుకుంటారు. అయితే మా ప్రాంతంలో నాంది వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళకైతే ఏ గ్రేడ్ ఎక్కువగా అవసరం అంటే అదే వాళ్ళు ఏ గ్రేడ్ పళ్ళు తీసుకుంటారు ఎక్కువగా, దానికి తగ్గట్టు రేటు ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు కాఫీ పళ్ళు ఏరుతున్నాం చూడండి. ఇవండి A grade friends, A grade అదే ఏ గ్రేడ్ పళ్ళు అండి ఇవి. చూడండి మీకు చూపిస్తాను. ఏరుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఏరాలి ఫ్రెండ్స్. ఒకటి ఒకటి మాత్రమే తీసుకోవాలి ఇలాగా, లేదంటే ఈ తొడిమికలు అనేవి పోతాయి అన్నమాట. దీనివల్ల నెక్స్ట్ టైం అనేది మనకి పంట దిగుబడి అనేది రాదు. అందుకని తొడిమికలు ఇది అవ్వకుండా మనం చక్కగా ఏరుకోవాలన్నమాట. చూడండి నేనైతే ఇలా ఏరుతున్నాను చూడండి, ఇలాగ ఒక్కొక్కటి ఇలాగ ఒక్కొక్కటి తీసుకోవాలన్నమాట. ఇవి ఏ గ్రేడ్ ఫ్రెండ్స్, అదే ఏ ఫ్రెండ్స్ ఇవి చూడండి. ఇవన్నీ నల్ల నల్లగా ఉన్నాయి కదా, చూడు ఎంత ఎర్రగా ఉందో. ఇవి ఏ గ్రేడ్ అన్నమాట. ఇలాంటి పళ్ళు తీసుకుంటే మనకి ప్రజెంట్ అయితే రేటు నాంది వాళ్ళు ప్రజెంట్ అయితే దీన్ని ఏ గ్రేడ్ పళ్ళను 60 రూపాయలకి కొంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఐటీడీఏ, మాకు ఐటీడీఏ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఐటీడీఏ వాళ్ళు అయితే 50 రూపాయలతోనే ఎంతతోనో కొంటున్నారు. వాళ్ళు యావరేజ్గా తీసుకుంటారు అన్నమాట. మనకి ఏ గ్రేడ్ ఇలాగేమి ఉండదు వాళ్ళ దగ్గర, యావరేజ్గా తీసుకుంటారు. ఈ ఏ గ్రేడ్ అనే ఈ గ్రేడ్ అయితే నాంది వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఏ గ్రేడ్ పళ్ళు నాంది వాళ్ళు తీసుకుంటారు. నార్మల్ కూడా తీసుకుంటారు కానీ దానికి కొంచెం రేట్ తక్కువ. వాళ్ళు ఐటీడీఏ వాళ్ళు 50 ఇస్తున్నారంటే వీళ్ళు 45, 46 రూపాయలతో కొంటున్నారు. అయితే ఇలాగే ఏరుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు. మాకు కొంచెం ఆరోగ్యం బాగాలేక, పైగా నేను ఒక్కడనే, నేనే వీడియో తీసుకోవడం, నేనే ఎడిటింగ్ చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడానికి నాకు టైం కుదరక, దాంతోపాటు నాకు ఆరోగ్యం బాగాలేక వీడియోలన్నీ పెట్టలేదు. అయినప్పటికీ నన్ను మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందు ముందుకు మీరు నడిపిస్తున్నారు. Thank you. ఇలాగనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఎందుకు వీడియోలు పెట్టట్లేదు అని చెప్పి. అయితే వాళ్ళందరికీ చాలా రుణపడి ఉంటాను. అయితే ఇప్పుడు వీడియోలు పెడుతున్నాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye.